జై శ్రీరామ్, ఓం నమ శివాయ. హిందూ సాంప్రదాయం కాపాడండి రా బాబు. హిందువులు ఎక్కడెక్కడ ఉన్నారో మన భారతదేశంలో మన సాంప్రదాయాన్ని కాపాడాలి. Rakhi పండుగలు చేసుకోండి, అక్క చెల్లెలను ఇంటికి పిలుచుకోండి, మీరు బాగుండండి. మీ అక్క చెల్లెల మీద పగలు పెట్టుకోకండి, మీరు కూడా పెట్టుకోవద్దాం ఆడపడుచులు. ఎప్పటికున్నా మీరు అందరూ ఒక్కటి కావాలని కోరుకుంటుండే ఈ రాజు ఒంటరి పోరాటము. ఓం నమ శివాయ. మరి తెలుగు రెండు రాష్ట్రాల సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారులకు Rakhi పండుగ శుభాకాంక్షలు. నన్ను సపోర్ట్ చేస్తున్న ఆడియన్స్ కూడా Rakhi పండుగ శుభాకాంక్షలు. సీటు పెట్టింది, నేను కూడా పెడుతున్నా. చిన్న పాప చెల్లమ్మ, ఇటువంటి చెల్లె కానీ అక్క కానీ మీకు ఎవరున్నా ప్లీజ్ పిలుచుకొని Rakhi కట్టించుకోండి. మీ గురించి కోటి ఆశలతో ఎదురు చూస్తారు ఆడపడుచులు. మీరు నిరాశ చేయకూడదని రాజు ఒంటరి కోరుకుంటుండు. నేను ఏమంటున్నా అంటే ఆడపడుచును కాపాడుకోవాలి, మన హిందూ సంప్రదాయాన్ని ఇంకా కాపాడాలి. అర్థమైందా? ఆడపిల్లలు ఇంట్లో ఉండాలి, మన చెల్లెలు కానీ అక్కలు కానీ. లేని వాళ్ళకి నేను చెప్తానంటే నెక్స్ట్ పండుగ వస్తుంది కదా, వీళ్ళందరూ తీసుకుని వస్తాం. మీరు కామలు పెట్టిల్లు అనుకో, తీసుకొచ్చి మీకు Rakhi కట్టిస్తా. మీరు కట్నం చేయకున్నా కదా నేనే ఇస్తా. స్వీట్ నీకు పెట్టద్దాము, ఇక చూడు స్వీట్ పెడుతుంది. ఈసారి అయితే నేను ఖచ్చితంగా డ్రెస్ చేస్తా. తమరకు చెల్లకు, తమరకు చెల్లె ఖచ్చితంగా డ్రెస్ చేస్తా. పోయినసారి తేలే, అటు పోయినసారి తేలే, అటు పోయినసారి తేలే, అటు పోయినసారి తేలే, అటు పోయినసారి తేలే, ఒక్కనాడు డ్రెస్ తేలే.
నేను జీవితంలో ఎప్పుడు తినలే.
నేనేం చెప్తాను నిజంగా, ఈసారి అయితే డ్రెస్ పట్టుకోవద్దు. ఎక్కడ తెస్తాను అంటే నేను డ్రెస్ చెప్తా.
అయ్యో.
జబ్బరగడ్డ కాడ,
కాదు కాదు, లేదు సికింద్రాబాద్ అమీర్పేట కూడా కాదు, ఒక ఏరియా ఉంటుంది, ఆ ఏరియా మీకు చూపెడతా తర్వాత నేను చెప్తా.
సికింద్రాబాద్, అమీర్పేట్, అమీర్పేట్,
వైజాగ్ కూడా.
మాట్లాడక మధ్యలో. ఎక్కడంటే కొత్తగా షాపింగ్ మాల్ పడ్డది, ఇక్కడ కూకట్పల్లి దగ్గర, కూకట్పల్లి దగ్గర ఎర్ర కూకట్పల్లి మెట్రో దాటినాక ఒక షాపింగ్ మాల్ పడ్డది, ఆడ తీసుకుంటా ఖచ్చితంగా.
కేఎల్ఎం, రాధిక.
నేను ఏమంటానంటే మీ ఆడపడుచులకు ఖచ్చితంగా డ్రెస్సులు తీసుకోండి.
ఇది బ్లాగ్ అయిపోదాకా
కట్నం ఇవ్వకుండా పర్లేదు కానీ డ్రెస్సులు తీసుకుంటారు పోయి, సరేనా? సీట్ పెట్టు,
లాస్ట్కి ఇవ్వకపోతే వీడియో కింద కమెంట్ పెడతాం చూడండి గాయస్.
పెళ్ళాన్ని గుంజుకొచ్చుకో
ఖచ్చితంగా డ్రెస్ ఇస్తారా?
వీడియో కింద కమెంట్ పెడతాను చూడండి గాయస్, ఇవ్వకపోతే.
పెళ్ళాన్ని గుంజుకొచ్చు. ఆడ రేనక్క ఎదురు చూస్తుంది.
ఊరిపోతుందా?
ఈశలు పోతాను, రేనక్క దిగిందా కదా.
హైలైట్ జోక్ చెప్పాలా? వీడియో మంచిగా వస్తుందా? గట్టిగా వస్తానమ్మా. ఒక చెల్లు, ఇంకో చెల్లున్నది, ఆమె వరంగల్ పోయింది. ఆమె Rakhi చెల్ల Rakhi ఇక్కడ కడుతుంది. అంటే తెలుగు ఆడలో చూసిన ఎట్లున్నదో మనకన్నా ఉండాలిరా, బాగుపడుతుంది తెలుగులో. ఈ ఇక్కడ ఆడపడుచు లేదు, అక్కడెక్కడ వరంగల్ పోయింది ఇంకో తమ్మిని కట్టడానికి. ఆమె ఏమన్నదంటే, అమ్ములు నువ్వు అన్నకు Rakhi కట్టు ఒంటరి పోరాటానికి అని Rakhi పంపిందట. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ఇక ఓం నమ శివాయ. చల్లగా ఉండు.
వచ్చే సంవత్సరం లోపు ఒక పెళ్లి చేసుకొని, పెళ్లి నీకు కావాలిగా, నీకు కావాలిగా, నీకు పెళ్లి కావాలి, ఒక పిల్ల కావాలి.
పెళ్లి కావాలి అని అట్లా మొక్కాలే నువ్వు దేవుని. నాకే నేను ఏమంటానంటే guys,
జర దండం పెడతా ప్లీజ్.
ఇడిదా. Thank you, love you so much, thank you చెల్లెళ్ళు. ఇటువంటి చెల్లెళ్ళు ఆ అక్కలు మీకు ఎవరున్నా Rakhi పండుగ చేసుకోండి. ఈసారి మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ అన్నా Rakhi పండుగ చేసుకోవాలని కోరుకుంటున్నా. జై హింద్, ఓం నమ శివాయ. మా పెద్దక్క వచ్చింది,
అప్పుడు వచ్చిందే.
దేవత, అందరినీ ఆపదలు ఆదుకునే ఆడపడుచు. Really serious, is not joking. అదే నా గురించి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి ఓం నమ శివాయ Rakhi కట్టడానికి పట్నం వచ్చింది హైదరాబాద్కు. చూసిన తెలుగు సాంప్రదాయం, మన హిందూ సాంప్రదాయం మనం కాపాడుకోవాలి, మన ఆడపడుచులు మనం చూసుకోవాలి. వరంగల్ నుంచి వెళ్ళి ఒక విలేజ్ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చింది పట్నం హైదరాబాద్కు. Rakhi కట్టడానికి వచ్చింది హైదరాబాద్కు. చాలా సంతోషమైన విషయము. అందరినీ మా ఊర్లో ఆదుకునే ఆడపడుచు పేషెంట్లో మీరు కాపాడుకోండి. మీరు ఇట్లా ఎవరు హెల్పింగ్ social service చేస్తుంది. నేను ఎక్కువ తిడతా, social service చేయాలి, సోషల్ మీడియాలో పాల్గొనాలంట. నా కళ్ళకు అద్దినట్టు చూపెడతానా, ఒక ఆడపడు చూడండి. social service, ఒక మనిషికి ఆపద అంటే, ఒక మనిషి చనిపోతుంటే ఒక మనిషిని కాపాడే ప్రాణమేమే. అర్థమైందా? కనీసం ఒక వేల మందిని కాకుండా ఒక వేల మందిని ఆదుకున్నది. వేల మంది అంటే వేల అంటే వేలు కాదు, ఓ 10, 20, 30, 40 అంతమందిని ఆదుకున్నది. అందులో నేను ఒక్కరిని ఫస్ట్ నెంబర్ 1 పొజిషన్ నేనే ఉంటా. నన్ను ఆదుకున్న చాలా ఒక 1,50,000 రూపాయలు ఆదుకున్నది. మళ్ళా తెరిపిన డబ్బులు తెరిపిన. ఈ సందర్భంలో మనం కాపాడుకోవాలి. social service చేస్తుంది, చాలా మంచి ఆడపడుచు. యాక్చువల్లీ ఏంటంటే మా వాడ మా గల్లీ నుంచి వెళ్ళి ఉంటారుగా రిలేషన్స్, పాలోళ్ళు గీళ్ళు పాలోళ్ళు ఉంటారు కదా, పాలోళ్ళు అక్కలు పెద్దమ్మ చిన్న బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళు నా గురించి Rakhi పంపిల్లట. భాగ్యక్క, రేనక్క ఇక్కడనే ఉండే, ఇంకెవరు లచ్చక్క, ఇద్దరు పంపిల్లా. వీళ్ళందరూ పంపిల్లాడు నా గురించి Rakhi. చాలా సంతోషము. మీరు ఎక్కడున్నా నిన్ను నూరేళ్ళు మీ పిల్ల పాపలతోని మీ హస్బెండ్లతోని చాలా బాగుండాలి, బ్యూటిఫుల్ జర్నీ చేయాలని ఆ శివయ్య బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మీకు ఉంటాయి. నా రాజు ఒంటరి పోరాటం ఛానల్ తరపు నుంచి కూడా ఆశీర్వాదం మీ అందరికీ ఉంటుంది. ఓం నమ శివాయ. పంపినందుకు thank you, love you. మీకు సీరియల్ పంపుతుంది నేను. ఈ అక్క నా గురించి Rakhi తెచ్చింది. ఓం నమ శివాయ.
యాక్చువల్లీ మా ఇద్దరికి మాటలు లేవు, మర్చిపోయినా.
<laughs> హ్మ్.
నిజము, మా ఇద్దరికి మాటలు లేక దాదాపు 6 నెలలు, 6 నెలలు వచ్చావా? 6 నెలలు 7 నెలలు అవుతుంది. డబ్బుల దగ్గర ఇష్యూ వచ్చింది మా ఇద్దరికి.
హ్మ్.
నాకు సాయం చేసింది.
హ్మ్.
నేను అక్క నన్ను సాయం అడిగింది, నేను సాయం చేయలే, మోసం చేయలే.
హ్మ్.
కానీ పరిస్థితి మంచిగా లేకప్పుడు నేను సాయం చేయలేకపోయినా. అది లోపల పెట్టుకొని ఇక మీ ఇద్దరం తిట్టుకున్నాం. తిట్టుకుని గలీజ్ మాటలు కాదు, కూర్చొని మాట్లాడుకున్నాము. ఇక ఆ మాటలల్లా ఇక సరొక్క మాట ఎట్లా అంటే గలీజే కాదు కానీ మాటలు అనుకున్నాము. ఇక మాటలు లేవు 7 నెలల కంచెలి. అయితే నేను నిన్న ఫోన్ చేసిన, అక్క మరి రేపు Rakhi పండుగ వస్తున్నావు అక్క, ఏడున్నావు అక్క, నేనే గుర్తుకొచ్చి ఫోన్ చేసిన. ఉంటది ఆ ప్రేమ ఖచ్చితంగా. ఫోన్ చేస్తే అక్క నా మీద ప్రేమతో వచ్చింది.
ఉంటదండి.
అంతా నా మీద పగలేదు, కాకపోతే మనసులో ఉంటుంది కదా నాకు ఆపద అంటే నాకు నా తమ్ముడు సాయం చేయలే, నా తమ్ముడు నేను చేసిన నాకు రిటర్న్ సాయం చేయలే అని ఉనవలే తర్వాత విషయం. కానీ మనసులో కూడా ఉంటుంది ఖచ్చితంగా. అది పోగొట్టుకొని కూడా నా గురించి పట్నం వచ్చింది హైదరాబాద్కు. చాలా సంతోషము. రావాలి, చూసిన ఇటువంటి ఆడవాళ్ళు మనం కాపాడుకోవాలి. నేను సాయం చేయకుండా నాకు సాయం చేసిందా, నా గురించి వాళ్ళు రిటర్న్ వచ్చింది హైదరాబాద్కు. అది ఆడపడుచు ఉన్న లక్షణం, అర్థమైందా? ఇటువంటి ఆడపడుచుని మీరు కాపాడుకోవాలని నేను కోరుకుంటున్నా. రాకున్నా కూడా రాఖీలు పంపుతారు. ఈ జనరేషన్ ఇట్లున్నాయి బాయ్. రావాలిరా, ప్రేమ ఉంటే రావాలి. ప్రేమ కొంచెం ప్రేమ ఉన్నది కాబట్టి పంపిలేదు, ఎక్కువ ప్రేమ ఉంటే వస్తారు అక్క లెక్క. ఏం చేద్దాం ఇక అంతే. ఇక కాలు మొక్కల తర్వాత నార్మల్ ఇట్లా బ్లెస్సింగ్స్ అని వస్తుంది.
మొక్కద్దు మొక్కద్దు, నువ్వే మొక్కాలి, నేనే మొక్కాలి.
అవును.
ఓం నమః శివాయ.